ఉపాధి హామీ పథకంలో కూలీలకు అన్యాయం చేస్తున్నారంటూ వేంసూరు మండల పరిధిలోని అడసలపాడు గ్రామానికి చెందిన ఉపాధి హామీ కూలీ తాళ్ళూరు రామారావు మీడియా ఎదుట ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారం అండి. నా పేరు తాళ్ళూరు రామారావు, వేంసూరు మండలం, అడసలపాడు గ్రామం. నేను ఉపాధి హామీ కూలీని. నా వేదన ఏమని చెప్పాలనుకుంటున్నాను. మేము గత 5 రోజులు మే నెలలో ఉపాధి హామీ పని చేసాము. 55 డిగ్రీలు, 50-48 డిగ్రీల మధ్యలో కూడా మేము ఉపాధి హామీ పని చేసాము. చేసిన ఒక 5 వారాలకి బిల్లులు రావట్లేదు. ఎందుకని మేము వేచి చూసాం. ఎందుకంటే ఒక నెల ఒక రోజు ఒక తర్వాత పడతాయని చూసినా బిల్లులు సరిగ్గా రాలేదు. మరి ఆ బిల్లులు రావట్లేదని సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కానీ అధికారులు ఎవరు స్పందించట్లా. ఎందుకు స్పందించట్లేదు అని మాకు అర్థం కావట్లేదు. ఎందుకంటే మేము ఉపాధి హామీ పని చేసిన వాళ్ళు నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు, నిరుపేదలు కాబట్టి అసలు ఆ బిల్లులు రాకపోవడానికి లోటుపాట్లు ఏంటి, అసలు ఎందుకు రావట్లేదు, దాన్ని కనీసం ఇప్పటికైనా దానికి సంబంధించిన అధికారులు ఏంటంటే మేము మా స్థాయి ఏంటంటే పీడీ గారి లెవెల్లో పోయే స్థాయి కాదు కాబట్టి ఇటు ఏపీఓ గారా, లేకపోతే పీడీ గారా, లేకపోతే టీఏ గారా, లేకపోతే కలెక్టర్ గారా, ఎవరో దృష్టికి తీసుకెళ్దామని మేము విలేకరులను సంప్రదించగా అసలు మీ బాధ ఏంటి చెప్పమని చెప్పి అడిగినారు. అందుకని దానికోసం మేము మా బాధ ఆవేదన కూడా చెప్పుకుంటున్నాం. ఈ బిల్లులు 5 వారాల నుంచి సరిగ్గా రావట్లేదు. అట్లే అడసలపాడులోనే కాకుండా ఈ మండలంలో టోటల్గా ఇంకా చాలామంది మేము కొంతమంది మా ఉపాధి హామీ పని కూలీలం కాబట్టి వాళ్ళు కూడా కొంతమంది కూలీలు ఉంటారు. కానీ వాళ్ళు మేము సంప్రదించుకున్నాం. మాకు కూడా మేమెవరు చెప్పుకున్నాము, మాకు 7 వారాలు రాలా, 8 వారాలు రాలా, 9 వారాలు రాలేదని చెప్తా ఉన్నారు. మనం ఎవరిని అడిగినా మాకు అసలు స్పందన రావట్లా. ఎందుకనంటే మేము ఏపీఓ గారిని అడిగినా చెప్పట్లేదు, పీడీ గారి దగ్గరికి వెళ్ళలేదు, ఏపీఓ గారు చెప్పట్లేదు. మరి టీఏ గారి దృష్టి తీసుకెళ్దామంటే టీఏ గారు కొద్దిగా మన ఫోన్లో మేము సంప్రదించగా ఏమైనా బిజీగా ఉన్నారేమో, వారు అందుబాటులో లేరు. అంతేకాకుండా కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ని అడిగినా కానీ అసలు ఆ ఫీల్డ్ అసిస్టెంట్ అంటే కొద్దిగా సమాధానం చెప్పే ఇదిలో కూడా లేరు. మరి ఎందుకు అనేది మాకు అర్థం కావట్లా. అప్పుడు కేంద్ర ప్రభుత్వం ఇస్తుంది, మనకేం సంబంధం లేదు, రాష్ట్ర ప్రభుత్వం కేంద్ర ప్రభుత్వం డైరెక్ట్ చేస్తుందని అప్పుడు చెప్పారు. అప్పుడు చెప్పిన తర్వాత ఇప్పుడు మరి మళ్ళీ ఎవరు నేను ఒకళ్ళిద్దరిని మనకు తెలిసిన ఆఫీసర్ని అడిగితే అది రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వాలా, మరి రాష్ట్ర ప్రభుత్వం ఇవ్వట్లేదని అన్నారు. అందులో వాస్తవం ఎంతో అవాస్తవం ఎంతో మాకు తెలియదు. కాబట్టి ఇప్పటికైనా దయించి అసలు ఈ ఎంత మనోవేదనకు గురవుతున్నారంటే పేద ప్రజలు చాలా మనోవేదనకు గురవుతున్నారు. వాళ్ళ బాధను అర్థం చేసుకొని, అంటే ఒక అడసర్లపాడే కాదు, టోటల్గా వేంసూరు మండలంలో కూడా చాలామందికి కొంతమంది 10 వారాలు, 7 వారాలు, 8 వారాలు కూడా రాలేదంటున్నారు. మరి అసలు ఎందుకు రావట్లేదు, ఏం రావట్లేదు కొద్దిగా అధికారులు తెలుసుకొని మా ఉపాధి హామీ కూలీలకి మామూలుగానే చెప్పి కనీసం తెలిసిన వాళ్ళు చాలామంది ఉన్నారు, వాళ్ళకైనా ఫోన్ చేసి దీనివల్ల రావట్లేదు, లేకపోతే ఇంకా 10 రోజుల్లో వస్తాయో నెలలో వస్తాయో అని ఒక మనోధైర్యాన్ని నింపితే కొద్దిగా నిబ్బరంగా ఉంటారు. అంతేకాకుండా కొంతమంది ఫీల్డ్ అసిస్టెంట్ని అడుగుతున్నాం, వారు మాత్రం మన కలెక్టర్ గారి కంటే ఎక్కువ ఉన్నట్టు ఫీల్ అవుతున్నారు. అంటే మొత్తం టోటల్గా వేంసూరు మండలంలో ఉన్న ఫీల్డ్ అసిస్టెంట్ అందరూ కాదు, కొన్ని గ్రామాలకు సంబంధించిన కొంతమంది. మరి ఎందుకు ఇట్లా అవుతుందని అర్థం కాక ఇక మాకు దిక్కుదోసిన పరిస్థితుల్లో విలేకరులను సంప్రదించగా వారైనా సరే ఆఫీసర్ల కలెక్టర్ గారి దృష్టిగా, పీడీ గారి దృష్టిగా, ఏపీఓ గారి దృష్టిగా చూసి మాకు ఒక వారం రోజుల్లో అసలు కారణం ఏంటనేది ఉపాధి హామీ కూలీలకి చెప్తే కొంచెం మనోధైర్యంగా ఉంటారని విజ్ఞప్తి చేస్తున్నా. విలేకరులు మాత్రం అధికారుల దృష్టికి తీసుకెళ్లాలని కోరుకుంటున్నా.